యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గంజాయి మత్తు పదార్థాల నియంత్రణపై అవగాహన సదస్సులో మాట్లాడుతున్న S I K Sandeep. Nizamabad police commissioner Sai Chaitanya ఆదేశాల మేరకు శుక్రవారం భీమ్గల్ మండలంలోని బాబాపూర్ గ్రామ కమిటీ హాల్లో ఎస్ఐ కె సందీప్ ఆధ్వర్యంలో గ్రామ యువకులకు, ప్రజలకు గంజాయి అలాగే సైబర్ నేరాలు, మత్తు పదార్థాల నియంత్రణపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఎస్ఐ కె సందీప్ మాట్లాడుతూ గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, అలాగే గుర్తు తెలియని వ్యక్తులు మీ మొబైల్ ఫోన్కు ఫోన్ చేసి బ్యాంకు నుండి మాట్లాడుతున్నాము, మీ అకౌంట్లో ప్రాబ్లం ఉంది, తొందరగా ఈ నెంబర్కి PAN card, bank account details పంపించమని కాల్ చేస్తే ఇలాంటి వ్యక్తులను అసలు నమ్మకూడదని, మీకు బ్యాంక్ సమస్య ఉందని ఎవరన్నా కాల్ చేస్తే మీరే నేరుగా బ్యాంకుకు వెళ్లి మీ సమస్యలను పరిష్కరించుకోవాలని ప్రజలకు సూచించారు. అలాగే గంజాయి మత్తు పదార్థాలు లేని సమాజం నిర్మించేందుకు యువత సహకరించాలని ఎస్ఐ సందీప్ అన్నారు. అలాగే యువకులకు గంజాయి మత్తు పదార్థాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. డ్రగ్స్, గంజాయి, కల్తీ కల్లు బారిన పడటం ద్వారా కలిగే చెడును విషయాలపై ఎవరైనా మత్తు పదార్థాలను విక్రయించినా వాటిని అలవాటు చేసుకోవాలని ఒత్తిడి చేసిన స్థానిక పోలీసులకు లేదా వన్ నైన్ జీరో ఎయిట్ నెంబర్కు సమాచారం ఇవ్వాలని గ్రామ ప్రజలకు ఎస్ఐ కె సందీప్ కోరారు. అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిన్నారెడ్డి మాట్లాడుతూ పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన గంజాయి మత్తు పదార్థాల నియంత్రణ అవగాహన పట్టడం చాలా సంతోషకరమని అన్నారు. ఇలాంటి విషయాలపై గ్రామస్తులకు అవగాహన కొరకు వచ్చి ఇంతటి సందేశాన్ని ఇస్తున్న ఎస్ఐ కె సందీప్కు ప్రత్యేక ధన్యవాదములు. యువత గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండి నిత్య జీవితం పాడవకుండా పోలీస్ శాఖ వారు తెలిపినట్లుగా తల్లిదండ్రులు పిల్లలపై శ్రద్ధ చూపి రాత్రి సమయంలో పిల్లలు ఇంటికి రాకపోవడం, ఇంటికి లేట్ రావడం ఇలాంటి విషయాలపై తల్లిదండ్రులు ఎక్కువ శ్రద్ధ చూపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee director Chinnareddy, office Riyaz, Anjuman committee సభ్యులు అబ్దుల్ వహీద్, ఖలీం, సమీర్, యువకులు షన్ను, నవీద్, సుఫియాన్, పోలీస్ సిబ్బంది గంగాధర్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తారని చెప్పి మా యొక్క పోలీసుల యొక్క విజ్ఞప్తి. ఈ మెయిన్ ఈ యాక్సిడెంట్ కూడా అవుతున్నాయి కాబట్టి దీనిపైన కూడా మీరు అందరూ కూడా పిల్లలకు, చిన్న పిల్లలకు డ్రైవింగ్ చేయొద్దు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు, హెల్మెట్లు పెట్టుకొని నడిపించాలా, ఆ సైబర్ క్రైమ్ విషయంలో కూడా తోడు ఉండాలా. మీరు ఖచ్చితంగా ఎవరు కూడా అన్నోన్ ఏపీకే ఫైల్స్ క్లిక్ చేయొద్దు. వేరే నంబర్ నుంచి ఫోన్లు వస్తే మన నైన్ వన్ సిరీస్ ఉంటుంది, ఇండియా నెంబర్కు నైన్ వన్ సిరీస్ ఉంటుంది. నైన్ వన్ సిరీస్ కాకుండా వేరే నెంబర్ నుంచి వస్తే ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ లిఫ్ట్ చేయకండి, బ్లాక్ బ్లాక్లో పెట్టేసేయండి. బ్లాక్లో పెట్టి మళ్ళీ ఓటీపీలు కానీ పాస్వర్డ్లు కానీ ఎవరికి చెప్పకండి, ఎవరు కూడా బ్యాంకు నుంచి ఫోన్ చేయరు. వీటన్నిటిని కూడా మీరు దృష్టి దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి దీనివల్ల మనకు క్రైమ్ను కంట్రోల్ చేయడానికి మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా cyber crime one nine three zero నెంబర్ని కూడా మీరు నోటెడ్ ఉంచుకొని దానికి ఎప్పుడైనా జరిగిన సందర్భంలో immediately cyber crime one nine three zero కూడా డయల్ చేయాలని చెప్పి పోలీసు వారి తరఫున కోరుకుంటున్నాను. అలాగే మీకు ఏమైనా జరిగిన సందర్భం ఏమైనా ఇన్సిడెంట్ జరిగినాయంటే మాతో దృష్టికి తీసుకొస్తే కూడా దానిపైన మేము ఇంకా ఏమైనా ప్లా సలహాలు సూచనలు ఇచ్చి మీకు ఇంకా అవేర్నెస్ కల్పిస్తామని చెప్పి పోలీసు వారిని తెలుపుతూ ముగిస్తున్నాను.